రాష్ట్రంలో ఇరవై రెండు తర్వాత భారీ వర్షాలు, బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ కూడా ఉందంటూ ఐఎండీ వాళ్ళు చెప్తున్నటువంటి సమాచారం. నేటి నుంచి నాలుగు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా వానలు, వచ్చే మూడు రోజులు ఇరవై నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా విధించబోతున్నారు. రాష్ట్రంలో ఈ నెల ఇరవై రెండు తర్వాత అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఇక భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇరవై రెండు బంగాళాఖాతం ఇరవై రెండున బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉందని కూడా తెలిపింది. దాని ప్రభావంతో రాయలసీమ, కోస్తా ఆంధ్రాలో కోస్తా ఆంధ్రతో పాటు తెలంగాణలోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా శనివారం విడుదల చేసిన ఇక బులెటిన్లో పేర్కొన్నది. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఆవర్తనానికి తోడు ఈ నాలుగైదు రోజుల్లో ఏర్పడబోయేటువంటి అల్పపీడన ప్రభావంతో ఇక భారీగా వర్షాలు కురుస్తాయని కూడా తెలిసింది. ఇకపోతే శనివారం సాయంత్రం వర్షానికి హైదరాబాద్ ఇక హమాయత్ నగర్లో హయాత్ నగర్లో రోడ్లపైన నిలిచినటువంటి నీళ్లు, ఇక హయాత్ నగర్లో మొత్తం నీళ్లు. శనివారం నాడు కురిసిన వానకు ఇగో ఈ రకంగా నీళ్లు నిలిచిపోయినాయి. ఇకపోతే టిఎస్ టిఎస్ ఎప్సెట్ ఫలితాల విడుదల చేస్తున్నటువంటి బుర్ర వెంకటేశం, ఇక లింబాద్రి, కట్ట నరసింహారెడ్డి తదితరులు కూడా ఉన్నారు. మొత్తానికి ఇంజనీరింగ్లో డెబ్బై నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది శాతం క్వాలిఫై అయ్యారట. అగ్రికల్చర్ అండ్ ఫార్మసీలో ఎనభై తొమ్మిది పాయింట్ అరవై ఆరు శాతం మంది క్వాలిఫై అయిపోయారు. ఇక ఈసారి కూడా ఏపీ విద్యార్థులే టాపర్లు. ఇక వెబ్సైట్ ఫలితాలు రిలీజ్ చేసినటువంటి బుర్ర వెంకటేశం, లింబాద్రి వారంలో అడ్మిషన్ షెడ్యూల్ రిలీజ్ చేస్తామని కూడా వెల్లడి చేస్తున్నటువంటి అంశం. ఇక టిఎస్ ఆ టిఎస్ వెబ్సైట్ ఫలితాలు విడుదలయ్యాయి. ఇంజనీరింగ్ ఇక స్ట్రీమ్లో డెబ్బై నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది శాతం మంది క్వాలిఫై కాగా, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ ఇక స్ట్రీమ్లో ఎనభై తొమ్మిది పాయింట్ అరవై ఆరు శాతం మంది అర్హత సాధించారు. ఇక వెబ్సైట్ ఫలితాల్లో అమ్మాయిలు ఇక అమ్మాయిలు మరోసారి సత్తా చాటారు. శనివారం జేఎన్టీయూ హెచ్లో ఇక విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి బుర్ర వెంకటేశం, ఇక హయ్యర్ ఎడ్యుకేషన్ అయినటువంటి councillor council chair council chairman ఆ ప్రొఫెసర్ లింబాద్రి, ఇక జేఎన్టీయూ అయినటువంటి ఆ వీసీ కట్టా నరసింహారెడ్డి ఇక వెబ్సైట్ ఫలితాలను కూడా విడుదల చేశారని అంశం అయితే మనం చూస్తాం.